Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Habakkuk గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము. నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, నీతిమంతులు విశ్వాసము చేత జీవిస్తారని వాక్యము తెలియజేస్తున్నది. అవును, అదే Habakkuk గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో చెప్పినట్లుగా, ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును అని అంటున్నాడు. అవును, నిజమే. ఆ దర్శన విషయము అనగా దేవుడు వాగ్దానం చేసినది ఆయన నిర్ణయం కాలంలో జరుగుతుంది. అది సమాప్తమవడానికి త్వరపడుచున్నది, అది తప్పక నెరవేరును, ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము అని అంటున్నాడు. అవును, ఆ ప్రకారంగా మనము విశ్వాసంతో దేవుని కొరకు ఎదురు చూస్తున్నట్లయితే తప్పకుండా ఆయన నిర్ణయించిన వాగ్దానం మన జీవితంలో తప్పకుండా నెరవేరును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.